హాయ్ ఫ్రెండ్స్, మా నల్లపరెడ్డిపల్లె గ్రామంలో ఈరోజు వాటర్ ప్లాంట్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇంతవరకు మా ఎర్రవల్ల పంచాయతీలో మొట్టమొదటిసారిగా కూల్ వాటరును మరియు ఈ మామూలు వాటర్, మినరల్ వాటర్ కూడా ఇక్కడ లభించును. నల్లపరెడ్డిపల్లె గ్రామంలో వివేకానంద నగర్ కాలనీలో ఉద్దగిరి ఎంగముని వారి ఇంటి దగ్గర ఈ వాటర్ ప్లాంట్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనివలన మాకు ఎంతో ఉపయోగకరంగా మా గ్రామ ప్రజలకు ఉంటుంది. ఎందుకంటే ఏ ఫంక్షన్ జరిగినా మేము పులివెందులకు వెళ్ళి ఏమన్నా నీళ్ళు కావాల్సిన, కూల్ వాటర్ అంతా కావాల్సింటే పులివెందులకు పోయి తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడు మాకు ఆ శ్రమ తప్పిపోయింది. ఎందుకంటే మా గ్రామంలోనే ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు వ్యాపారానికి తోడ్పడతారని, అలాగే పెళ్ళిళ్ళకు కానీ మన ఇళ్ళలో జరిగే శుభకార్యాలకు ఇక్కడికి వచ్చి పూల క్యాన్లు పులివెందుల రేటుకి అంటే ఇక్కడికి వచ్చి తీసుకుంటే కనుక 30 రూపాయలు, మన ఇంటి దగ్గరికి డోర్ డెలివరీ కావాలనుకుంటే 40 రూపాయలు చొప్పున ఇక్కడ రుసుములు చెల్లించి మనం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడికి మనకు పులివెందులకు పోయే ప్రయాసం తప్పుతుంది కాబట్టి ఇక్కడ దగ్గరున్న చుట్టూ ఉన్న అమ్మకపల్లి అయితేనేమి, నల్లగొండపల్లి అయితేనేమి, కొత్తపల్లె, చంద్రగిరి, ఎర్రవల్లె ఇలా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ వాటర్ను మనం ఆర్డర్ ఇస్తే కనుక మన ఇళ్ళ కాడికే డోర్ డెలివరీ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వీరి వ్యాపారానికి తోడ్పడుతూ మనం కూడా శ్రమలు తప్పించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే పులివెందులకు పోయి ఈ ప్రయాసతో కూడిన నీటి సమస్య తీర్చేదానికి వీళ్ళు అందరూ కలిసి ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మా సాయి భవన యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా కార్డు ఇస్తారు, నెల కార్డు. ఈ కార్డులో 30 రోజులకు గాను 5 రూపాయలు చొప్పున 150 రూపాయలు రుసుములు చెల్లించి ఈ కార్డు లభిస్తున్నావు.
బాటలు కొడుతున్నావు బాటలు.
ఈ కార్డుకు మళ్ళా 3 క్యాన్లు ఉచితంగా ఇస్తారు.
ఇది
అంటే మనం ఒక నెల కార్డు తీసుకుంటే మనకు 33 రోజులు వాటరు ఇక్కడ మనం సద్వినియోగం చేసుకోవచ్చు.
ఎన్ని
యువకులందరూ కలిసి చెడిపోతున్న ఈ సమయంలో ఇక్కడ ఈ యంగముని కొడుకు కుమారుడు ఏం పేరు, ఆసిఫ్, ఈ ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
ఆసిఫ్.
కాబట్టి ప్రతి ఒక్కరూ యువత తెలుసుకోవాల్సింది ఏమంటే మనలోనే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఏదో ఒక రూపాన మనకు అవకాశాలు లభిస్తుంటాయి. అలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకొని యువత ముందుకు పోవాలని కోరుకుంటూ మా సాయి భావన యూట్యూబ్ ద్వారా ఈ ఆసిఫ్ ఆలీ ఆక్వా వాటర్ ఫిల్టర్ను సంప్రదించి వాళ్ళకు మీకు ఈ దిగువన నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ కార్డు కూడా చూడండి, వాటర్ బాటిల్ కూడా లభించును. Water bottle rate
Water bottle rate 4.
ఏంది అది ఎన్ని లీటర్ది?
300 ml.
300 ml వచ్చి 4 రూపీస్ వాటర్ బాటిల్. బయట అయితే మనం 5 రూపాయలతో కొంటున్నాము. 1 రూపాయి తగ్గించే మనకు ఈ అవకాశాన్ని కల్పించినారు.